Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. ఈరోజు మీతో ఒక simple and easy instant sweet రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే రవ్వతో స్వీట్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా క్విక్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా ఈ రెసిపీని ఫటాఫట్ అని ఒక 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. మనం ఫెస్టివల్స్ అప్పుడు ఎక్కువ టైం లేనప్పుడు కూడా ఈ రెసిపీని చూస్ చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది. నైవేద్యం కూడా పెట్టచ్చు, ఎందుకంటే రవ్వతో చేస్తున్నాం కాబట్టి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ స్వీట్ని, మీరు కూడా తప్పకుండా ఇష్టపడతారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మన ఈ ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామా? అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెనం పెట్టుకొని అందులోకి 2 to 3 table spoon ghee వేసుకోవాలి. తర్వాత 1 కప్ సన్న రవ్వ వేసుకుంటున్నాను నేను, సూజీ అంటారు కదండి అది. ఇప్పుడు గీలో ఈ రవ్వనంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వని గీలో రోస్ట్ చేసుకోవడం వల్ల మనకు స్వీట్ అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే ఈ రవ్వ అంతా గీలో ఫ్రై చేసుకోవాలి. మనకు మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు తెలిసిపోతుంది మనకి రవ్వ వేగింది అని. చూసారు కదా, ఇలాగ పొడి పొడిగా వచ్చేయాలన్నమాట రవ్వ. ఇప్పుడు మనం ఏదైతే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో కాచిన పాలని 1 కప్ తీసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు పాలు తక్కువగా అనిపిస్తే మళ్ళీ ఒక కప్ యాడ్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ చూసాక ఇంత సింపులా అంటారు. తర్వాత సేమ్ అదే కప్తో 1 కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ స్వీట్ని కలుపుతూనే చేయాలండి, లేదంటే అడుగంటుతుంది. చూసారా, ఇలాగా షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా గీ యాడ్ చేసుకోండి. గీ వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది.
మీకు నచ్చితే ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. చూసారా, ఇలాగా కూల్ అయిన తర్వాత నేను హాఫ్గా డివైడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్లోకి నేను కుంకుమ పువ్వు కలిపిన పాలని కొద్దిగా మిక్స్ చేస్తున్నాను కలర్ కోసం. మీ దగ్గర ఇలా కుంకుమ పువ్వు లేకపోతే ఎల్లో ఫుడ్ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా నేను కలర్ చేసుకున్న రవ్వని ఇలాగ రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నాను. చూడండి, ఇలాగ బాల్స్ లాగా మొత్తం రెడీ చేసుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుందండి ఈ రెసిపీ. ఇలాగ బాల్స్ లాగా మొత్తం చేసుకున్న తర్వాత మనం మిగిలిన హాఫ్ని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ అప్పంలాగా దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా స్లోగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బాల్ని ఇందులో సెంటర్లో పెట్టుకొని నీట్గా ఎడ్జెస్ అన్నింటినీ క్లోజ్ చేసి రౌండ్గా చుట్టుకోవాలి. sweets ఇష్టపడని వాళ్ళు కూడా ఈ స్వీట్ని చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది కమ్మగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత త్వరగా అయిపోతుందో ఈ స్వీట్. చూసారా, ఇలాగా మొత్తం అన్నిటినీ ఉండలుగా చుట్టుకోవాలి. అంతే అండి. ఇలాగా నైఫ్ తీసుకొని మనం సగానికి కట్ చేస్తే మనకైతే ఇలా కనపడుతుంది. చాలా బాగుంటుంది. చూసేకి కోవాలాగా అనిపించిన ఇది రవ్వ స్వీట్ అండి. చాలా ఎమ్మీగా చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదండి, మ్యాక్సిమం 15 to 20 minutes లోపే అయిపోతుంది స్వీట్. చాలా త్వరగా చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా వంటలు నేర్చుకున్న వాళ్ళు ఇలాంటి ఇన్స్టెంట్ స్వీట్స్ని చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, తప్పకుండా ఇష్టపడతారు. ఇలాంటి మరిన్ని స్వీట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఛానల్లో మంచి మంచి sweets మీతో షేర్ చేసుకున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీకు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్తో కూడా పైన డెకరేట్ చేసుకోవచ్చు. చూసారా, నేను ఇలాగా బాదంతో పైన అయితే డెకరేట్ చేసుకున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. See you all very soon. Take care. Bye.